Hi viewers, today మనం గ్రూప్ 2 గ్రూప్ 3లో సంబంధించి పేపర్ 3 ఎకానమి ఎలా చదవాలి, ఎంతవరకు చదవాలి, దీంట్లో సబ్జెక్ట్లో స్టాటిక్ పార్ట్ ఎంతవరకు చదవాలి, డైనమిక్ అంటే సోషో ఎకనామిక్ అవుట్లుక్ కానీ ఎకనామిక్ సర్వే కానీ ఎంతవరకు దాని నుంచి తీసుకోవాలి, సో ఏ ఏ అంశాలపైన మేజర్గా మనం ఫోకస్ చేయాలి, అండ్ నోట్స్ ఎట్లా మెయిన్గా మనం నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే అంశాల గురించి చర్చించబోతున్నాం. అయితే మనకి గ్రూప్ 2లో గ్రూప్ 3లో పేపర్ 3 ఎకనమీ అండ్ డెవలప్మెంట్ ఉంటుంది. దీంట్లో ఫస్ట్ మనకి మూడు సెక్షన్లు, టోటల్గా 3 సెక్షన్ డివైడ్ ఉంటాయి కదా. సో ఫస్ట్ సెక్షన్ వచ్చేసి మనకి ఇండియన్ ఎకనామీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి సబ్ టాపిక్స్. సో సెక్షన్ 1లో మనకి సబ్ టాపిక్ వచ్చేసి డెమోగ్రఫీ. ఫస్ట్ వచ్చేసి మనకి డెమోగ్రఫీ. ఈ డెమోగ్రఫీ దీంట్లో వచ్చేసి మనకి ఈ టాపిక్ అనేది మోస్ట్లీ మనకు జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీతో కలిపి చదువుకోవాలి. కలిపి చదువుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న టాపిక్ ఈ టాపిక్ కవర్ అయిపోతాయి. ప్లస్ మనకి ఎకనమీ ఆస్పెక్ట్లో కూడా చదువుకోవాలి. సో ఎట్లా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి, సో సోర్సెస్ అట్లా మనకి మీకు ఒకసారి చెప్పబోతున్నాను. ఇప్పుడు మనకి demographic features of Indian population. So కామన్గా సో జెండర్, ఏ జెండర్ ఎంత ఉన్నది, టోటల్ పాపులేషన్ ఎంత, వరల్డ్ వైడ్ ఎంత, సో అలాంటి అంశాలు ఇక్కడ రాసుకోవాలి. అట్లనే మనకు size and growth rate of population అంటే ఇప్పుడు 1921 నుంచి ఎట్లుంది, 1951లో ఎట్లుంది, 1981లో ఎట్లుంది, 2011లో ఎట్లుంది. సో ఈ గ్రోత్ రేట్స్ అంటే small divide, divide year, great divide year, అట్లా ఈ డివైడ్ ఇయర్లు. మళ్ళా తర్వాత దశాబ్ద వృద్ధి రేటు ఎప్పుడు ఎక్కువగా ఉంది అట్లా చూసుకోవాలి. అంటే ఏ ఇయర్లో మనకు సెన్సెస్ ఎన్నిసార్లు జరిపారు, సో ఇది ఎన్నోది దాంట్లో అట్లా చూసుకోవాలి. ప్లస్ మనకి ఎట్లా చూసుకోవాలంటే ఇంకా మళ్ళీ ఎస్సీ ఎస్టీలు ఎక్కడ ఎక్కువ ఉన్నారు తక్కువ ఉన్నారు, ప్లస్ అలాగే మైనార్టీ కానీ జైనులు, మైనార్టీస్ జైనులు కానీ ముస్లింలు కానీ బౌద్ధులు కానీ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, ఏ రాష్ట్రంలో తక్కువగా ఉన్నారు. సో ఇక్కడ చూసుకునేటప్పుడు మనకు జనాభా శాతపరంగా చూసుకోవాలి, అలాగే సంఖ్యపరంగా రెండు రకాలుగా చూసుకోవాలి. అలాగే మనకి పిల్లలు కూడా, పిల్లలు ఎక్కడ ఎక్కువగా ఉన్నారు ఎక్కడ తక్కువగా ఉన్నారు పిల్లల జనాభా. ఇప్పుడు మనకి కామన్గా లింగ నిష్పత్తి అంటే సెక్స్ రేషియో అంటారు కదా, అది ఎక్కడ మామూలుగా పెద్దలలో ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది, ఏ రాష్ట్రాల్లో తక్కువ ఉంది ఏ రాష్ట్రాల్లో ఎక్కువ ఉంది, చిన్నపిల్లల్లో కూడా 0 to 6 years ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది. సో ఇవి మేజర్గా దీనికి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి ఇక్కడ వరకు అన్నాడు. ఆ తర్వాత చూసుకుంటే డెమోగ్రఫిక్ డివైడెడ్ అంటే మనకి ఇప్పుడు 0 to 15 years, అట్లనే 15 to 65 years work population అంటారు. 0 to 15 children group, 15 to 64 work population, 65+ మనకి ఓల్డ్ ఏజ్ గ్రూప్ కదా. సో అట్లా ఏ ఏ గ్రూప్ ఎంత ఉంది, సో అది డెమోగ్రఫిక్ డివిడెండ్ చెప్తుంది అన్నమాట. సో అది దాని గురించి తెలిసి ఉండాలి మనకు. ఆ తర్వాత పాపులేషన్ తెలిసిన తర్వాత సెక్టరల్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ పాపులేషన్ అంటే ఇప్పుడు ఏ సెక్టార్లో అంటే ప్రైమరీ సెక్టార్లో ఎంత ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు ఎంత ఉంది, సో సెకండరీ సెక్టార్లో ఎంత ఉంది, అలాగే సర్వీస్ సెక్టార్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు, అది ఐడియా ఉండాలి. ఆ తర్వాత చూస్తే మనకు పాపులేషన్ పాలసీస్. సో మన ఇండియాలో పాపులేషన్ సంబంధించిన విధానాలు ఎట్లున్నాయి, సో వాటి గురించి తెలుసుకుండాలి. సో ఈచ్ అండ్ పాయింట్కి సపరేట్గా ఒక నోట్, సపరేట్గా దేని దానికి నోట్స్ మనం ప్రిపేర్ చేసుకుంటే సో బందోబస్తుకు ఒకటేసారి మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇక మళ్ళీ మళ్ళీ ఇదంతా టోటల్గా ఈ టాపిక్ అనేది ఈ ఫస్ట్ ఈ వన్ అనేది సబ్ టాపిక్ వన్ అనేది టోటల్గా మనకి స్టాటికే, అంటే ఎప్పటికి చేంజ్ కాదు, మళ్ళీ కొత్త సెన్సెస్ వచ్చేదాకా అది అట్లనే ఉంటుంది అన్నట్టు. సో ఇదొకటి. సో దీంట్లో మనం మంచి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం నేషనల్ ఇన్కమ్ చూసుకుంటే ఈ నేషనల్ ఇన్కమ్లో కాన్సెప్ట్స్ అంటే మనకి జీడిపి అంటే ఏంటిది, జిఎన్పి అంటే ఏంటిది, ఎన్డిపి అంటే ఏంటిది, ఎన్ఎన్పి అంటే ఏంటిది, వ్యయార్హ ఆదాయం ఏంటి, అలాగే మనకి వ్యక్తిగత ఆదాయం అంటే ఏంటి, ప్రైవేట్ ఇన్కమ్ అంటే ఏంటి, అలాంటి ఇవి మనకి ఐడియా ఉండాలి. ఆ తర్వాత ఇది కాన్సెప్ట్స్. అలాగే చూస్తే మెజర్మెంట్స్ అంటే మనకి ఈ నేషనల్ ఇన్కమ్ ఎన్ని విధాలుగా కొలుస్తారు అంటే ఇప్పుడు వ్యయ మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి కానీ, సో ఇంకోటి ఫ్యాక్టరీ మెథడ్ కానీ, సో ఈ మూడు మెథడ్లు. సో ఆ మూడు మెథడ్లు ఏ రకంగా కొలుస్తున్నారు కాన్సెప్ట్ అది అర్థం ఉండాలి. ఇక్కడ వరకు స్టార్టింగ్. ఆ తర్వాత ఇక్కడ చూడండి, national income estimation in India and its trends. ఇక్కడ నుంచి ఎట్లా ఉంటుంది అంటే ఇది డైనమిక్. ఇది ఎట్లా అంటే మనకు ఎకనామిక్ సర్వే నుంచి వెళ్ళి తీసుకోవాలి. అంటే ప్రజెంట్ మనకి ఆ సెక్టర్లో కంట్రిబ్యూషన్ ఫర్ క్యాపిటల్, ఇవి మూడు ఏంటంటే ఇవి డైనమిక్. ఇవి ఎట్లా అంటే మనకి ఎకనామిక్ సర్వేలో ఒక్కొక్క సెక్టార్ ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది, ఒక్కో సెక్టార్లో ఎంత మనకి కామన్ జీడిపికి ఎంత వస్తుంది. ఆ తర్వాత చూస్తే ఫర్ క్యాపిటా స్థిర ధరల్లో ఎంత, ప్రస్తుత ధరలు అంటే రియల్ ప్రైజెస్ కరెంట్ ప్రైజెస్ ఎంత, ఇవి రెండు రకాలుగా తెలిసి ఉండాలి. సో ఇవి రెండు గ్రోత్ రేట్ అంటే జీడిపి గ్రోత్ రేట్ తెలిసి ఉండాలి, పర్ క్యాపిటా గ్రోత్ రేట్ కూడా తెలిసి ఉండాలి. అట్లనే ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంది, ఏ రాష్ట్రాల్లో తక్కువగా ఉంది, జీడిపి జిఎస్డిపి మన జిఎస్డిపి కూడా మనకు ఐడియా ఉండాలి. సో అట్లనే పర్ క్యాపిటా కూడా ఏ స్టేట్స్లో ఎక్కువగా ఉంది, ఏ స్టేట్లో తక్కువగా ఉంది. సో ఇది దీని గురించి తెలుసుకోవాల్సిన అంశం అన్నమాట. సో అట్లా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో స్టార్టింగ్గా ఇక్కడ కాన్సెప్ట్స్ అనేవి పర్ఫెక్ట్ క్లారిటీగా ఉంటే ఈ నేషనల్ ఇన్కమ్ టాపిక్ అనేది మనకు ఈజీ అయిపోతుంది. ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే టాపిక్ ఇదే అన్నమాట. సో ఆ తర్వాత థర్డ్, దీంట్లో థర్డ్ చూసుకుంటే primary and secondary sectors. So ప్రాథమిక ద్వితీయ రంగాలు అంటారు. ఇవి ఏంది, ఫస్ట్ ఏముంది అగ్రికల్చర్ అండ్ అలర్ సెక్టర్స్ ఉంది. సో ఇది ఎట్లా అంటే వ్యవసాయ అనుబంధాల రంగాలు కంట్రిబ్యూషన్ టు నేషనల్ ఇన్కమ్ అని ఉంది. సో వ్యవసాయ అనుబంధ రంగాలు నేషన్కి ఎట్లా కంట్రిబ్యూట్ చేస్తున్నాయి అంటే కామన్గా మనకి వ్యవసాయ అనుబంధ రంగాలు ఏంటి, పంటలు, పశుపోషణ, మత్స్య రంగం, అటవీ రంగం. సో ఇవి మూడు, ఇవి నాలుగు వ్యవసాయంలో ఉంటాయి. సో వాటిని ఇప్పుడు ఇక్కడ వరకు మనకు మళ్ళీ డైనమిక్ టాపిక్ ఏమొస్తుంది, ఇక్కడ ఎకనామిక్ సర్వేల నుంచి వెళ్ళి కంట్రిబ్యూషన్ టు నేషనల్ ఇన్కమ్ చూసుకోవాలి, ఎంత పర్సెంట్ తీసుకుంటుంది. ఇక మళ్ళీ క్రాపింగ్ ప్యాటర్న్ అనేది మనకి ఎకనామిక్ సర్వేలో ఉంటుంది, మళ్ళీ డైనమిక్ స్టాటిక్ టాపిక్లో కూడా ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉన్న టాపిక్లో ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఏ ఏ రాష్ట్రంలో ఏ పంటలు వేస్తున్నారు, ఎన్ని పంటలు వేస్తున్నారు, పంట తీవ్రత ఏంటి అంటే క్రాప్ ఇంటెన్సిటీ, అట్లా వీటి గురించి అన్నమాట. ఆ తర్వాత అగ్రికల్చర్ ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ అంటే ఇది ఎకనామిక్ సర్వేలో వస్తుంది. సో ఎట్లా అంటే మనకి ఏ రాష్ట్రంలో పంటలు ఏది ఎక్కువ అన్నారు, గోధుమ ఎక్కడ ఎక్కువ, వరి ఎక్కడ ఎక్కువ, ఏ స్టేట్లో ఎక్కువ పండిస్తున్నారు, పత్తి ఎక్కడ ఎక్కువ, సో ఇలాంటివి అన్నమాట దీంట్లో ఉండేవి. ఆ తర్వాత గ్రీన్ రెవల్యూషన్. సో మనకి గ్రీన్ రెవల్యూషన్ ఉందిగా, దానికి సంబంధించి కాన్సెప్ట్స్ మనకు తెలిసి ఉండాలి. అట్లనే ఈ తర్వాత చూస్తుంటే ఏముంది మనకి నెక్స్ట్ వచ్చేసి ఇరిగేషన్. సో ఇరిగేషన్లో మనకి చిన్న నీటి పారుదల కానీ, పెద్ద నీటి పారుదల కానీ, వాటి సౌకర్యాలు కానీ, సో కొన్ని డ్యామ్స్ అనేవి ఆల్రెడీ మనకు దాంట్లో ఇక్కడ మన జాగ్రఫీలో కవర్ అవుతాయి. సో ఇక్కడ ఇరిగేషన్ సంబంధించి మనకు ఎంత ఇరిగేటెడ్ ఏరియా ఉంది, సో టోటల్ క్రాప్ ఏరియా ఎంత, ఇరిగేటెడ్ ఏరియా ఎంత, ఇలాంటి ఐడియా ఉండాలన్నమాట. ఆ తర్వాత చూస్తే మనకు అగ్రికల్చర్ ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్. అయితే ఇది ఎట్లా అంటే మనకి అగ్రికల్చర్ ఫైనాన్స్ చెప్తున్నా ఫస్ట్. ఇది ఎట్లా అంటే బ్యాంకులు ఎవ్రీ ఇయర్ ఎంత లోన్ ఇద్దాం అనుకున్నాయి వ్యవసాయానికి సంబంధించి, నాబార్డ్ ఎంత ఇద్దాం అనుకుంది, సో ఎంత ఇచ్చింది, మళ్ళీ ఈ బడ్జెట్లో ఎంత ఇద్దాం అనుకుంటున్నారు, లాస్ట్ బడ్జెట్లో ఎట్లుంది, సో ఇవి ఇక్కడ తెలుసుకోవాలి. వీటికి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత మార్కెటింగ్ సంబంధించి అంటే మనకు ప్రైమరీ మార్కెట్స్ కానీ, సో ఇప్పుడు ఇట్లా మండీలు కానీ, సో ఇలాంటి మార్కెట్స్ ఉంటాయి చూడండి. సో వాటికి సంబంధించి యాక్ట్స్ కానీ అట్లా అవి ఐడియా ఉండాలి. మార్కెట్కి సంబంధించి కొన్ని చట్టాలు ఉన్నాయన్నమాట, అవి కూడా తెలిసి ఉండాలి. ఆ తర్వాత అగ్రికల్చర్ ప్రైజింగ్ వచ్చేసి మనకి ఇప్పుడు అగ్రికల్చర్ ఏంది, సేకరణ ధర, ఉత్పత్తి, అట్లనే మనకి ఎంఎస్పి కానీ, ఇప్పుడు మనకి పీడిఎస్ కింద ఇస్తారు చూడండి, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ఆ రకంగా ఎట్లా ఇస్తారు, రాష్ట్రాలకి సెంటర్ ఎట్లా ఇస్తుంది, సో సెంటర్, ఇవన్నీ మనకి అగ్రికల్చర్ ప్రైజింగ్లో వస్తాయన్నమాట. ఆ తర్వాత agriculture subsidies and food security. So మనకి ఇది బడ్జెట్లో కూడా ఉంటుంది అండ్ ఎకనామిక్ సర్వేలో కూడా ఉంటుంది. ఎట్లా అంటే మనకి అగ్రికల్చర్ సంబంధించిన యూరియా కానీ, కరెంటుకు కానీ వీటికి సబ్సిడీ ఎట్లా ఉన్నాయి అవన్నమాట. ఈ ఫుడ్ సెక్యూరిటీ వచ్చేసి మనకి కంప్లీట్గా ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే పీడిఎస్, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అన్నమాట. సో ఇది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏంటి, సో దానికి సంబంధించి ఎవరికి ఎన్ని కిలోలు ఇస్తారు, అట్లా అవి మనకు ఉంటాయి కదా ఒక 3-4 రకాలు, అవి తెలిసి ఉండాలన్నమాట. సో ఆ తర్వాత అగ్రికల్చర్ లేబర్ అంటే మనకు వ్యవసాయ కార్మికులు ఎంత శాతం ఉన్నారు, ఏ రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులు ఉన్నారు, అట్లనే వ్యవసాయదారులు ఏ రాష్ట్రంలో ఉన్నారు, అది తెలిసి ఉండాలి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే అగ్రికల్చర్ సంబంధించి మనకి ఈ ల్యాండ్ ఉంటుంది చూడండి, ల్యాండ్ హోల్డింగ్స్ ఎట్లా, సో మళ్ళీ అది కూడా మనకు సెక్టార్స్ వైజ్, మన రంగాల వైజ్ ఎట్లా ఉంది, అట్లనే ఎస్సీ ఎస్టీ అదర్స్లో ఎట్లా ఉంది, సో అది చూసుకోవాలి. ఆ తర్వాత growth and performance of allied sectors, ఇది ఎట్లా ఉంటుంది అంటే ఇది మనకు టోటల్గా మనకి ఎకనామిక్ సర్వేలో ఉంటుంది. అంటే ఈ నాలుగు ఉన్నాయి చూడండి ఈ అగ్రికల్చర్ అలాంటి సెక్టర్స్లో: పంటలు, పశుపోషణ, మనకి మత్స్యరంగం, అటవీ రంగం. వీటి గ్రోత్ రేట్ ఎట్లా ఉన్నది, సో దాంట్లో ఏది టాప్లో ఉంది గ్రోత్ రేట్లో, అట్లనే ఇవి వీటి కంట్రిబ్యూషన్ పరంగా ఏది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఉన్నాయి. సో అది తెలుసుకోవాలి ఇక్కడ. ఆ తర్వాత చూస్తే మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండస్ట్రీ అండ్ సర్వీస్ సెక్టర్స్. దీంట్లో చూస్తే మనకి growth and structure of industry in India. So కామన్గా మనకి ఇది స్టాటిక్ అంటే ఎకనామిక్ సర్వేలో, సారీ డైనమిక్, ఇది ఎకనామిక్ సర్వేలో ఉంటుంది. సో ఈ ఇండస్ట్రీ అండ్ సర్వీస్ సెక్టర్ సంబంధించి మనకి సబ్ సెక్టర్స్ ఉంటాయి చూడండి, వాటి కంట్రిబ్యూషను, అలాగే జీడిపికి ఈ ఇండస్ట్రీ సర్వీస్ సెక్టర్ ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది. సో ఇక్కడ ఉంది ఆల్రెడీ చూడండి, contribution to national income. So దాంట్లో సబ్ సెక్టర్స్ ఎంత చేస్తున్నాయి, టోటల్ ఎంత, సో అది చూసుకోవాలి. తర్వాత మనం చూసుకుంటే సో ఇండియన్, ఆ తర్వాత మనం చూసుకుంటే industry policies. So industry policies అంటే మనకు 1948 నుంచి వెళ్ళి 1999 వరకు ఎట్లా ఉంది. ఆ తర్వాత మనకి మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ 2011 కానీ, సెజ్లు ఉంటాయి చూడండి, సెజ్లు కానీ, సో ఇవి ఐడియా ఉండాలి మనకి. సో అలాగే ఎక్స్పోర్ట్స్ సంబంధించినవి కానీ. ఆ తర్వాత చూస్తే large scale industries. Large scale అంటే ఏంటిది, ఇది పెద్ద పరిశ్రమ అంటారు కదా. ఇప్పుడు చక్కెర సంబంధించింది కానీ, సో మనకి టెక్స్టైల్స్ కానీ, అలాగే ఇనుముక్కు కానీ, వీటికి సంబంధించి లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నమాట. ఇవి ఎక్కడ ఉన్నాయి, మెయిన్ మెయిన్ గవర్నమెంట్లో ఏది ఉంది, ఓవరాల్గా ఇండియాలో ప్రైవేట్లో ఏది ఎక్కువగా ఉంది, ఇవి మనకు ఐడియా ఉండాలి. ఆ తర్వాత చూస్తే ఎంఎస్ఎంఈస్. సో ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమ అంటారు తెలుగులో. సో వీటి యాక్ట్ ఏంటి, ఆ తర్వాత వీటికి ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉంటే ఏమంటారు, అంటే మనకి పెట్టుబడి ఎంత, టర్న్ ఓవర్ ఎంత, అంటే ఇన్వెస్ట్మెంట్స్ టర్న్ ఓవర్ను బట్టి వీటిని డివైడ్ చేస్తారు కదా. సో అది ఐడియా ఉండాలన్నమాట. ఆ తర్వాత వస్తే industrial finance. So industrial finance అంటే ఇండస్ట్రీస్కి అమౌంట్ ఎట్లా ఇన్వెస్ట్ అంటే ఐఎఫ్సిఐ కానీ, సో ఐసిఐసిఐ బ్యాంకులు కానీ, బ్యాంకుల ద్వారా ఎట్లా ఉన్నాయి, సో ఐడిబిఐ బ్యాంక్ కానీ, సిడ్బీ కానీ, చిన్న పరిశ్రమ సిడ్బీ కానీ, అట్లనే మనకి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించిన బ్యాంకులు కానీ, సో ఇవి ఇక్కడ అవసరం. అట్లనే మనకి ఇక్కడ ఫస్ట్ అగ్రికల్చర్లో కూడా బ్యాంక్స్ కొన్ని ఉంటాయి చూడండి మనకి, లీడ్ బ్యాంక్ స్కీమ్ కానీ, అలాగే అలాంటి స్కీములు కొన్ని అవసరం అవుతాయి, పంట బీమా పథకాలు ఇక్కడ అగ్రికల్చర్లో చదవాలి మనం. ఆ తర్వాత చూసుకుంటే ఇక్కడ మళ్ళీ ఇండస్ట్రీస్కి వస్తే మనకి ఈ సెక్టర్ సంబంధించిన మెయిన్ మెయిన్ బ్యాంక్స్ అవసరం ఇక్కడ. ఆ తర్వాత చూస్తే మన contribution of service sector to national income. So service sector national ఇన్కమ్కి ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది, దాంట్లో సబ్ సెక్టర్ వైజ్ ఎట్లా ఉంది, అది ఇంపార్టెంట్ అనమాట. Importance of service sector, sub sectors of service. So ఇంతసేపు నేను చెప్పింది అనమాట. ఈ తర్వాత చూస్తే economic infrastructure, Indian foreign policy, Indian foreign trade. Foreign trade అంటే మనకు విదేశాలతోటి మనకు వాణిజ్యం ఎట్లా జరుగుతుంది, సో ఏ దేశాలతోని మనకి ఎక్కువ వాణిజ్యం ఉంది, తక్కువ వాణిజ్యం ఉంది. అట్లా ఎక్స్పోర్ట్స్ మన దేశం నుంచి వేరే కంట్రీస్కి ఎట్లా ఎక్కువ, ఏ ఏ కంట్రీస్కి ఎక్కువ వెళ్తున్నాయి, అలాగే మనము ఏ ఏ కంట్రీస్ నుంచి వెళ్ళి ఇంపోర్ట్స్ ఎక్కువ చేసుకుంటున్నాం. ఆ తర్వాత మన ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఏ వేటి వేటిని చేస్తున్నాం, మీన్స్ ఇప్పుడు బంగారమా లేకపోతే పెట్రోలా లేకపోతే ఏంటి చేస్తున్నాం అనేది ఎక్స్పోర్ట్స్ మనం చేసేటి. అట్లనే మనము ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, ఆ ఇంపోర్ట్ చేసుకునే దాంట్లో ఏది ఎక్కువ వాటా కలిగి ఉంది అంటే ఇంజనీరింగ్ ప్రొడక్ట్స్ కలిగి ఉన్నాయా, పెట్రోల్ ఆయిల్ లూబ్రికెంట్స్ ఉన్నాయా, సో ఆభరణాలు ఉన్నాయా. సో ఇవి ఇంపోర్ట్స్ ఏ దేశం నుంచి ఎక్కువ తక్కువ, మళ్ళీ ఎక్స్పోర్ట్స్ ఏ దేశానికి ఎక్కువ, ఆ తర్వాత ఏ వస్తువులు సేవలు, ఇవి ఇంపార్టెంట్ అన్నమాట. ఆ తర్వాత మనకు planning, NITI Aayog and public finance. దీనికి సంబంధించి మనకు objectives of 5 year plans. So 5 year plans ఉన్నాయి కదా మనకి 12, వీటి గురించి వాటి టార్గెట్స్ ప్లస్ అచీవ్మెంట్స్. సరే అంటే ఎంత పర్సెంటేజ్ అయితే ఎంత పర్సెంటేజ్ అచీవ్ అయినాము, దాంట్లో సక్సెస్ఫుల్ ప్లాన్స్ ఏంటి, ఆ తర్వాత మళ్ళీ ఫెయిల్యూర్ అయిన ప్లాన్స్ ఏంటి, గ్రోత్ రేట్ ఎంత ఉంటే ఎంత అయింది, ఆ తర్వాత ఒక్కొక్క ప్లాన్కి ఒక ఉపాధ్యక్షుడు ఉంటారు కదా, అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఎవరు, అలాగే మనకి ఒక స్పెసిఫిక్గా ఒక్కొక్క ప్లాన్కి ఒక్కొక్క అంశాన్ని తీసుకుంటారు చూడండి. ఒక పేదరిక నిర్మూలన ఒకదానికి, ఆహార ధాన్యాల ఉత్పత్తి, స్వయం సమృద్ధి సాధించడము, సస్టైనబుల్ గ్రోత్, ఇవన్నీ దేని దేనికి ఇంపార్టెన్స్ ఏమున్నాయి అవన్నీ ఇక్కడ మనం ఈ 5 ప్లాన్స్ దాకా తెలుసుకోవాలి. ఆ తర్వాత నీతి ఆయోగ్ సంబంధించి దీనికి సంబంధించి మనకు చైర్మన్ ఎవరు, వైస్ చైర్మన్లు, CEO ఎవరు, మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు, సో ఎక్స్ అఫీషియో ఎవరు ఉన్నారు, ఆ తర్వాత మనకి సెక్రటరీస్ ఎవరెవరు ఉన్నారు, అవి ఇక్కడ ఐడియా ఉండాలి మనకి. దానికి సంబంధించి నీతి ఆయోగ్ సంబంధించి ఏమైనా చిన్న చిన్న చట్టాలు ఏమైనా ఉంటే అవి. ఆ తర్వాత మనకి ఈ గవర్నింగ్ కౌన్సిల్ అవన్నీ ఐడియా ఉండాలన్నమాట. ఆ తర్వాత budget in India, budget in India అంటే మనం ప్రజెంట్ టోటల్గా ఇదైతే మనకి బడ్జెట్ ఇన్ ఇండియా అనేది మనకు బడ్జెట్ వచ్చేస్తుంది చూడండి ఎవ్రీ ఇయర్, ఆ బడ్జెట్ చదువుకోవాలి. దానికి సంబంధించి బడ్జెట్ డిఫిసిట్స్ అంటారు కదా, డిఫిసిట్స్ అంటే మనకి ఉంటే ఫిజికల్ డిఫిసిట్, ఆర్థిక లోటు, కోశ లోటు అనేది అదొకటి, రెవెన్యూ లోటు అంటే రెవెన్యూ డిఫిసిట్, ప్రాథమిక లోటు ప్రైమరీ డిఫిసిట్, అవి ఐడియా ఉండాలి. అలాగే మనకి ఇంకేముంటాయి, ఇన్ఫ్లేషన్ అడుగుతారు. సో ఇవి మెయిన్గా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఏంటి, దానిపైన కమిటీస్ ఏంటి, సో దాని టార్గెట్స్ ఏంటి, సో ప్రజెంట్ టార్గెట్ ఏంటి, ఇక్కడ ఇవి ఐడియా ఉండాలి మనకి. మళ్ళీ రీసెంట్ యూనియన్ బడ్జెట్ అవి, పబ్లిక్ రెవెన్యూ అంటే గవర్నమెంట్కి రెవెన్యూ ఎట్లా వస్తుంది, సో మనకి ప్రత్యక్ష పన్నుల పరోక్ష పన్నుల దాంట్లో ఏది ఎక్కువ, దేని నుంచి ఎక్కువ వస్తున్నాయి, ప్రత్యక్ష పన్నుల్లో దేంట్లో నుంచి వస్తున్నాయి, GST ఎంత, సో ఇట్లా ఇవి ఐడియా ఉండాలి. పబ్లిక్ ఎక్స్పెండిచర్ అంటే మనకు గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ ఉంటుంది చూడండి, అవి ఐడియా ఉండాలి. డెప్ట్, పబ్లిక్ డెప్ట్ వచ్చేసి మనకి ప్రభుత్వం సంబంధించి అప్పులు వేరే విదేశాల సో మనకు ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ కానీ విదేశీ రుణం కానీ ఇవి ఏది ఎంత ఉన్నాయి, ఏ ప్లాన్లో ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి, అట్లా ఆర్బీఐ దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది రుణం, అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా, అవి ఐడియా ఉండాలన్నమాట.
ఫైనాన్స్ కమిషన్స్ అనేది మనకు ఇప్పుడు ఎన్నో నడుస్తుంది, దానికి కార్యదర్శి ఎవరు, చైర్మన్ ఎవరు, ఎంతమంది మెంబర్స్ ఉన్నారు. సో ఇవి ఇక్కడ వరకు మనకి సంబంధించిన ఈ ఫస్ట్ సెక్షన్ సంబంధించిన టోటల్ అన్నమాట. సో ఈ టాపిక్స్ కొన్ని స్టాటిక్ ఉన్నాయి, కొన్ని డైనమిక్. అంటే స్టాటిక్ అంటే ఎట్లయినా ఎప్పటికి కాన్సెప్ట్స్ లాగా అన్నమాట. డైనమిక్ అంటే ఎకనామిక్ సర్వే నుంచి రాసుకునేటువంటి. ఈ విధంగా ఈ మన ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఫస్ట్ సెక్షన్ మనం కంప్లీట్ ఈ సెక్షన్ కంప్లీట్ చేసి అయిపోతుంది. ఆ తర్వాత 2 చూస్తే మనకి ఎకానమీ డెవలప్మెంట్ ఆఫ్ తెలంగాణ. దీంట్లో చూస్తే structure and growth of Telangana economy. దీంట్లో Telangana economy in undivided Andhra Pradesh ఉంది చూడండి. అది వచ్చేసి మనకు తెలుగు అకాడమీ బుక్లో బాగుంది. ఇది తెలుగు అకాడమీ బుక్లో మీరు చూసుకొని ఇది క్లియర్గా. సో ఎక్కువ ఏ సంవత్సరంలో ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, మళ్ళీ సబ్ సెక్టర్ వైజ్ కూడా చూడాలి. చూసి సెక్టర్ వైజ్గా చూడాలి, పర్సంటేజ్గా చూడాలి, వైజ్గా ఎక్కువ తక్కువ చూడాలి, పర్ క్యాపిటల్ వైజ్ కూడా ఎక్కువ తక్కువ చూడాలి ఇయర్స్, అది ఇంపార్టెంట్. ఆ తర్వాత చూస్తే స్టేట్ ఫైనాన్సెస్. ఇవి కమిషన్స్ అనేవి మనకు కొన్నివి మనకి Wanchoo commission, Dhar commission, Lalit committee, Bhargav committee మనకు తెలంగాణ మూమెంట్లో ఉంటాయి. సో అట్లా కవర్ అవుతాయి. సో ఇక్కడ కూడా మరోసారి చదువుకోవచ్చు. ఆ తర్వాత land reforms, growth and department of, ఇది ల్యాండ్ రిఫార్మ్స్ సంబంధించి మనకి భూ కమతాలు అంటే ఏంటి, చట్టాలు ఏంటి, సో మల్గజారీ యాక్ట్ కానీ, సో ఇనాంలు అంటే ఏంటి, అవి ఇక్కడ మనకు వస్తాయి అన్నమాట. కౌలుదారి చట్టాలు కానీ, అట్లనే జమీందారీ చట్టం రెగ్యులేషన్స్ కానీ, ఇవి ఒక కొన్ని ఉంటాయి. సో అట్లనే మనకి కమిటీలు ఉంటాయి, కోనేరు రంగారావు కమిటీ కానీ, అట్లా ఆ కమిటీస్ గురించి కూడా నేర్చుకోవాలి. ఆ తర్వాత చూస్తే మనకి 2014 తర్వాత నుంచి వెళ్ళి మనకు sectoral contribution to state income per capita, ఇది మళ్ళీ మళ్ళీ ఎకనామిక్స్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోకి వస్తుంది ఇది. సో ఈ టాపిక్ ఇక్కడ కవర్ అవుతుంది మనకి. ఆ తర్వాత డెమోగ్రఫీ అండ్ హెచ్ఆర్డి. సో ఇది డెమోగ్రఫీ ఇక్కడ కానీ ఇండియాలో కానీ మనకి ఏంటంటే జాగ్రఫీలో కవర్ అయిపోతూ ఉంటుంది. సో ఏజ్ వైజ్ చూసుకుంటే మనకి సెక్స్ రేషియో కానీ, లిటరసీ ఉంటుంది, లిటరసీ కానీ ఉమెన్స్లో ఎక్కువ తక్కువ జిల్లాలు, ప్లస్ ఉమెన్ పాపులేషన్ జిల్లాలు, చిన్నపిల్లలు ఎక్కడ ఎక్కువ తక్కువ, వాళ్ళ దాంట్లో కూడా లింగ నిష్పత్తి. సో ఇలాంటి ఇవన్నీ ఇక్కడ క్లారిటీగా చదువుకోవచ్చు మనం. ఆ తర్వాత agriculture and allied sectors. So importance of ఇది, దీనిలో ఈ టాపిక్ వచ్చేసి మోస్ట్లీ మనకు తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే మోస్ట్లీ కవర్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ ఏంటంటే ల్యాండ్ హోల్డింగ్స్ ఇదంతా టోటల్గా మనకి importance of agriculture, trends in growth rate in agriculture, ఒక్కో సబ్ సెక్టర్ వైజ్ చదువుకోవాలి. Contribution agriculture and allied sectors, GSDP GSVAకి ఎంత, land use, land holding pattern, cropping pattern, irrigation అంటే దీనికి సంబంధించిన ప్రాజెక్టులు మనకు జాగ్రఫీలో వస్తాయి కొన్ని మామూలు ఇది ఒకటి ఇక్కడ స్టాటిక్ టాపిక్ అన్నమాట. సో ఇది ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్ట్స్ కొన్ని చదువుకోవాలి. అదే growth and development of allied sectors, తర్వాత అగ్రికల్చర్ పాలసీస్ అంటే మనకు సంబంధించిన పథకాలు ఏమైనా ఉంటే, ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే, రైతు నేస్తం, రైతు భరోసా, అలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ చదువుకోవాలన్నమాట. సో అట్లా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తే industry and service sector. So దీంట్లో దీనికి గ్రోత్ మనకు ఇది కూడా సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో నుంచి మోస్ట్లీ క్వశ్చన్స్ వస్తాయి. కంట్రిబ్యూషన్ ఏంటి, industry to GSDP, GSVA, MSME సంబంధించి వాటికి మనకు ఇండస్ట్రీ పాలసీస్ తెలంగాణలో ఏమున్నాయి, ఆ తర్వాత వాటికి సంబంధించి structure and growth rate of service sector. అయితే మళ్ళీ కొన్ని ఇండస్ట్రీస్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేసారు. సో అట్లనే మనకి T hub, V hub, TS pride, అదే అట్లనే మనకి వీటికి సంబంధించిన పాలసీస్ కానీ, టీ ఐడియా కానీ, సో మనకి ఇవి కూడా ఐడియా ఉండాలి వాటి గురించి. ఆ తర్వాత వీటి కంట్రిబ్యూషన్ ఇది వచ్చి సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో వస్తుంది. ఆ తర్వాత చూస్తే మనకి state finance, budget and welfare policies. ఈ స్టేట్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇది వచ్చేసి మనకు బడ్జెట్లో వచ్చేస్తుంది, బడ్జెట్లో కవర్ అవుతుంది. ఆ తర్వాత డెప్ట్ ఇవి ఇక్కడ దాకా కవర్ అయిపోతుంది, స్టేట్ బడ్జెట్ దాకా ఇదంతా మనకి బడ్జెట్ సంబంధించింది. ఆ తర్వాత వెల్ఫేర్ పాలసీస్ ఆఫ్ తెలంగాణ అంటే టోటల్ మనకి ఏమేమో వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో అవి చదువుకోవాలి మనం, మెయిన్గా అవే చదువుకోవాలి, ఓకేనా. ఆ తర్వాత చూస్తే మనకి థర్డ్, ఇప్పుడు థర్డ్ ఇక్కడ 50 మార్కులు, ఇక్కడ 50 మార్కులు, ఇప్పుడు థర్డ్ ఇక్కడ ఒక 50 మార్కులు, మొత్తం 150 మార్కులు కదా. సో ఇక్కడ థర్డ్ వచ్చేసి డెవలప్మెంట్ చేంజ్. దీంట్లో ఇది ఫస్ట్ టాపిక్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో వచ్చేసి concepts of growth, development, developed కంట్రీస్లో ఎట్లా ఉంటుంది, డెవలపింగ్ కంట్రీస్లో ఎట్లా ఉంటుంది, అండర్ డెవలప్మెంట్ కంట్రీస్ ఏంటి. సో మెజర్స్ అంటే వాటికి సంబంధించిన డెవలప్డ్ కంట్రీస్ అంటే మనకి ఈ వరల్డ్ బ్యాంక్ ఏ విధంగా వర్గీకరించింది అనేది, సో అట్లా తెలుసుకోవాలి, ఏ అంశాల ఆధారంగా. మళ్ళీ హ్యూమన్ డెవలప్మెంట్ ఉంది కదా, ఈ ఇండెక్సెస్ రీసెంట్ ఏమైనా ఉంటే అవి, వాటిని ఏ అంశాల ఆధారంగా తీసుకుంటారు, పారామీటర్స్ ఏంటి, అవి ఐడియా ఉండాలి. హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్స్ అంటే వీటి ర్యాంక్స్ ఉంటాయి చూడండి, అవన్నీ దాదాపు మనకి ఇండెక్సెస్ అన్నీ ఐడియా ఉండాలి. PQLI కానీ, మనకి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ కానీ, హ్యాపీనెస్ ఇండెక్స్ కానీ ఇలాంటివి ఉంటాయి చూడండి, అవి మనకు ఐడియా ఉండాలి. ఆ తర్వాత సోషల్ డెవలప్మెంట్ అంటే ఈ టాపిక్ అంతా first social infrastructure, health, education, service sector. ఇది వచ్చేసి మనకు ఇండియన్ ఎకనామిక్ సర్వేలో వస్తుంది ఇదంతా ఈ టాపిక్. ఈ ఇక్కడ వరకు social infrastructure, health and education, social sector, ఇది టోటల్గా మనకి ఇండియన్ సంబంధించిన ఎకనామిక్ సర్వేలో వస్తుంది. ఆ తర్వాత social inequalities, caste, gender, religion, social transformation, social security, ఇదంతా మనకి సోషాలజీ టాపిక్లో వస్తుంది అన్నమాట. పేపర్ 2లో వస్తూ ఉంటుంది చూడండి సోషాలజీ, దాంట్లో వచ్చేస్తుంది. ఆ తర్వాత చూస్తే పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్. ఇది పావర్టీ సంబంధించి పేదరికం అంటే, నిరపక్ష పేదరికం అంటే, అబ్సల్యూట్ పావర్టీ అంటే, రిలేటివ్ పావర్టీ ఏంటిది. సో మెజర్మెంట్స్ అంటే ఇప్పుడు మన దాదాబాయి నౌరోజీ కానీ వాళ్ళు అంటారు జైలు కాస్ట్ మెజర్, ఇట్లా కామన్గా వాళ్ళు చెప్తారు. అట్లనే మనకి హెడ్ కౌంట్ రేషియో ఏంటి, సేన్ ఇండెక్స్ ఏంటి, ఆ తర్వాత వీటికి సంబంధించిన కరువు ఉంటాయి చూడండి అవి కానీ, అట్లా వీటికి సంబంధించిన ఈ మెజర్మెంట్స్ అవసరం. ఆ తర్వాత చూస్తే మనకి నెక్స్ట్ ఇన్ఈక్వాలిటీస్, ఇక్కడ పేదరికం ఎప్పుడు ఎంత ఉంది, తక్కువ ఎప్పుడు ఉంది అట్లా అన్నట్టు. ఆ తర్వాత మనకి income inequalities and inequalities, concepts of unemployment అంటే ఇప్పుడు ప్రచ్ఛన్న నిరుద్యోగం ఏంటి, సో అట్లనే ఒత్తిడి ర్యాపిడ్ ఒరిపిడి నిరుద్యోగం కానీ, అలాగే మనకి సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ, స్ట్రక్చరల్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ, సో వీటి గురించి ఐడియా ఉండాలి. అట్లనే పావర్టీ కానీ అన్ఎంప్లాయ్మెంట్ సంబంధించిన సెంట్రల్ స్కీమ్స్, స్టేట్ స్కీమ్స్ ఏమున్నాయి, సో వాటి పనిచేసే సంస్థల గురించి ఇక్కడ మనకి మనం నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తే regional inequalities, urbanization అంటే పట్టణీకరణ. సో పట్టణం అంటే ఏంటిది, class 1, class 2, class 3, class 4, class 5, 6, class 6 వరకు. సో ఏంటి పట్టణాలు, తర్వాత అర్బన్ యూఏ అని అంటారు చూడండి అవి కానీ, ఆ తర్వాత టౌన్షిప్లు అంటే ఏంటి, అవి ఐడియా ఉండాలి. సో మైగ్రేషన్, వలసలు ఎలా ఉన్నాయి, వలస సంబంధించిన న్యాయాలు ఉంటాయి కదా, వలస న్యాయాలు, అవి ఐడియా ఉండాలి. సో వలస ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఎట్లా ఉంటుంది. ఆ తర్వాత ల్యాండ్ యాక్విజిషన్, సో మనకి భూసేకరణ సంబంధించిన చట్టాలు ఏంటి, ఇండియా ఏంటి, తెలంగాణలో ఏంటిది, సో ఈ ప్రజెంట్ ఏమేమి చట్టాలు ఉన్నాయి, వాటి సంబంధించి రీహాబిలేషన్ అండ్ రీసెటిల్మెంట్ సంబంధించి ఇవి అంటే వాళ్ళకి పునరావాసం ఎట్లా కల్పిస్తున్నారు ఏదైనా భూసేకరణ చేస్తే, వాటికి సంబంధించిన చట్టాలు ఎలా ఉన్నాయి, ఆ చట్టాలు ఏం చెప్తున్నాయి అవన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మనకి ఎన్విరాన్మెంట్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్, దీంట్లో వచ్చేసి కాన్సెప్ట్స్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణం ఏంటి, దానికి సంబంధించిన ఏమేమి ఉంటాయి దాంట్లో పర్యావరణంలో, అదే ప్రొటెక్షన్ సంబంధించిన ప్రొటెక్షన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే దీనికి సంబంధించిన లాస్ ఏమున్నాయి. ఆ తర్వాత టైప్స్ ఆఫ్ పొల్యూషన్, ఇక్కడ ఏంటంటే టోటల్గా మనకు పర్యావరణం సంబంధించిన ఈ జీవ అవి వాటికి లివింగ్ ప్లానెట్ ఇండెక్స్ సంబంధించిన కానీ, ఇంకా ఫుడ్ ఇండెక్స్ అని సంథింగ్ అట్లా ఉంటుంది ఒకటి, అదొకటి కానీ. సో ఇవి వీటికి సంబంధించిన క్లారిటీగా మనకు ఐడియా ఉండాలి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఐడియా ఉండాలి. ఆ తర్వాత మిలీనియం గోల్స్ ఐడియా ఉండాలి. ఆ తర్వాత వీటిని తెలుసుకున్న తర్వాత types of pollution, so pollution ఏంటిది, ఆ పొల్యూషన్ రకాలు అంటే గాలి, నీరు, వాయు పొల్యూషన్, వాటి చట్టాలు, అట్లా బయోవేస్ట్ సంబంధించిన పొల్యూషన్. ఆ తర్వాత ఎఫెక్ట్స్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్కి వాటికి ఎట్లా ఎఫెక్ట్ చేస్తున్నాయి, environmental policies of India, so దానికి సంబంధించిన ఇప్పుడు ఉంటాయి కదా మనకి పర్యావరణ పరిరక్షణ చట్టం కానీ, వన్యప్రాణి సంరక్షణ చట్టం కానీ, అటవీ చట్టం కానీ, వీటికి సంబంధించిన చట్టాలు మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ ఒకటి ఏంటంటే ఇక్కడ మిస్ అయిన ఒకటి ఈ డెవలప్మెంట్ టాపిక్లో ఈ ఫస్ట్ వన్లో కాన్సెప్ట్స్ ఆఫ్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో ఇక్కడ కొందరు శాస్త్రవేత్తలు వస్తారు, వాళ్ళకి సంబంధించిన థియరీస్ ఉంటాయి అన్నమాట. ఆ థియరీలు కానీ, సో మూలధనం అంటే ఇన్వెస్ట్మెంట్ సంబంధించి కానీ, వాటి గ్రోత్ రేట్ సంబంధించి కానీ కొందరు శాస్త్రవేత్తలు వాళ్ళ థియరీస్ ఉంటాయి, అవి ఐడియా ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ లాస్ట్లోకి వద్దాం. లాస్ట్లో ఎన్విరాన్మెంట్ సంబంధించి ఈ ఓవరాల్గా ఈ పేపర్ 3కి సంబంధించి మనకి మేజర్గా తెలుగు అకాడమీ బుక్ ఒకటి ఉండాలి. అలాగే నేను ఫాలో అయింది అయితే Chiranjeevi sir CA publication book ఉంటుంది, దాంట్లో కాన్సెప్ట్స్ ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఎకనామిక్ సర్వే నుంచి మళ్ళీ నోట్స్ రాసుకోవాలి. ఇప్పుడు స్టాటిస్టికల్ కాన్సెప్ట్స్తో పాటు మనం ఎకనామిక్ సర్వేలో నుంచి స్టాటిక్ డేటాకు కనెక్ట్ చేసుకొని రాసుకోవాలి ఆ డేటాను, డైనమిక్ డేటాని. అంటే మన అప్డేట్లో ఉంటాం అన్నమాట. ఈ కాన్సెప్ట్స్తో పాటు ఆ టాపిక్ తెలిసి ఉండాలి. అట్లనే మనకి మిగతా బుక్కులు కూడా, సో విన్నర్స్ కూడా బాగానే ఉండే అంతకుముందు.